అందరికీ నమస్తే, welcome to my channel. Friends, మన అమరావతిలోని వెలగపూడిలో మన సచివాలయం బ్యాక్ సైడ్ రోడ్లో greenery పెట్టే కార్యక్రమం జరుగుతుంది. ఒకసారి దాని గురించి అయితే అప్డేట్ ఇద్దామని ఈ వీడియో చేస్తానండి. అమరావతిలోని కన్స్ట్రక్షన్లో భాగంగా రోడ్లు ఎక్కడి వరకు అయితే పూర్తయినాయో ఆ రోడ్లు డివైడర్లకి అటువైపు ఇరువైపులా పూర్తయిన రోడ్ల వరకు జరిగిన చోట greenery స్టార్ట్ చేశారండి. మొక్కలు చక్కటి మొక్కలతోటి ఆహ్లాదకరంగా రోడ్లు అనేది సుందరీకరణ చేస్తున్నారు. అందులో భాగంగా ఈ రోజు అయితే భారీ ఎత్తున మొక్కలు అయితే దిగినాయి, వర్కర్స్ వచ్చారు. ఈ విధంగా మొక్కలు నాటే కార్యక్రమం అయితే జరుగుతుందండి. మనం చూస్తూనే ఉన్నామండి. ఈ ఫ్లవర్స్ అనేది చక్కగా ఎల్లో కలర్లో వస్తాయండి. ఇవి బాగా అభివృద్ధి చెందిన తర్వాత రోడ్డు మొత్తం చాలా అద్భుతంగా కనపడుతూ ఉంటుంది. ఈ రోడ్డు చివర మన సచివాలయం బ్యాక్ సైడ్ వెలగపూడి మనం ఉంది కదండి, సెక్రటరియేట్, దానికి బ్యాక్ సైడ్ వరకు ఇది వర్క్ అనేది జరుగుతుంది. మొత్తం కవర్ చేద్దామండి ఈ వీడియోలో. అంతకుముందు వేసిన మట్టి తవ్విన మట్టి ఉంది కదండి, అదంతా మొత్తం అక్కడక్కడ జరిగే కన్స్ట్రక్షన్ ఉన్న మట్టి అంతా ఈ విధంగా ఉపయోగించుకోవడానికి డివైడర్ మధ్యలో మొక్కలు నాటించే కార్యక్రమంలో ఈ మట్టి అనేది ఉపయోగపడుతుందండి. దీని మధ్యలో ఈ ఇసుక కూడా వాడుతున్నారండి. ఇది ఇలా వాడటం వల్ల ఏంటంటే ఇసుక మట్టి రెండు మిక్స్ చేసి వేయడం వల్ల ఏరు అనేది బాగా గ్రోత్ పెరిగి చక్కగా మన ఓన్లీ మట్టి అనుకోండి, నీళ్ళలో తడిసిన తర్వాత మళ్ళీ ఎండ రాగానే అదంతా గట్టిగా బారిపోయే అవకాశం ఉందండి. అందువల్ల వీళ్ళు ఏంటంటే ఇసుక కలుపుతున్నారు. ఇసుక కలపడం వల్ల ఏమవుతుందంటే ఆ ఇసుక గ్యాప్ ఉన్న ఏరియాలో వేర్లు అనేది బాగా చొచ్చుకుంటూ భూమిలోకి వెళ్ళి చక్కగా మొక్క గ్రోత్ పెరిగి మొక్క ఆహ్లాదకరంగా అద్భుతంగా పువ్వులతోటి అందంగా కనబడుతూ ఉంటుందండి. బాగా పెరగడానికి అనువైన రీతిలో ఈ విధంగా ఈ మట్టి ఇసుక అనేది ఉపయోగపడుతూ ఉంటుందండి. ఒక పక్క కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉందండి అమరావతిలో, ఇంకో పక్క నదులు అనుసంధానం కోసం కాలువలు తవ్వుతున్నారు. అదేవిధంగా అదే టైంలో మొక్కలు కొన్ని వేల మొక్కలు అయితే నాటుతున్నారండి. కొన్ని వేల మొక్కల వల్ల ఆక్సిజన్ మనకి చక్కటి వాయువులు అందిస్తూ ఉంటుంది, అలాగే చక్కటి నీడనిస్తుంది, అందమైన పువ్వులు పూస్తూ ఉంటుంది. ఇన్ని రకాలుగా ఉపయోగపడే విధంగా మన అమరావతి రాజధాని రూపుదిద్దుకుంటుందండి. చూడండి మీరు, మొక్కలు అయితే ఎన్ని ఉన్నాయో వేలల్లో ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఇందులో భూమిలో నాటించే కార్యక్రమం అయితే జరుగుతుంది.
అదేవిధంగా ఈ చుట్టుపక్కల వర్కర్స్కి కూడా మంచి ఉపాధి కలిగే కార్యక్రమం అయితే ఉందండి ఇక్కడ. ఈ విధంగా రోడ్డు మొత్తం మన సెక్రటరియట్ వెలగపూడి సచివాలయం దాకా వెనకాల బ్యాక్ సైడ్ రోడ్డు చక్కటి గ్రీనరీతో అలంకరణ చేయబడిందండి. ఎదర కూడా మంచి బోగన్విలా ఫ్లవర్స్ వచ్చే చెట్లు అయితే ఉన్నాయండి. ఆ చెట్లు కూడా కవర్ చేద్దాం ఒకసారి.
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Please like, share, subscribe.